ఎందుకలా వేసావు? Cute cute prince. ఓయ్, అంత నిద్ర నీకు? ఆ? ఎంత నిద్రే చేస్తావు? ఆ? కన్నా, కన్నా, చిన్ని కన్నా, చిన్ని కన్నులు, చిన్ని కన్నులు, చిన్ని కన్నులు. అంత నిద్ర చేస్తావు, చేస్తావు, చేస్తావు. బుజ్జులు, బుజ్జులు, బుజ్జులు. ఎంత బాగా బజ్జున్నవే ఫ్రీగా. ఓ to to to. Oh to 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 to. అమ్మా ప్రిన్స్, అలా కూడా బొజ్జు అంటారా? ఆ? అలా కూడా బొజ్జు అంటారే?
దేవుడా, ఓ దేవుడా, ఎంత ఆనందాన్ని ఇచ్చావు దేవుడా. మా నాన్నగారు మంచి బెడ్ వేశారు, మా అమ్మ మంచి ఫుడ్ పెట్టింది. హాయిగా నిద్రపోతాను. నన్ను ఎవ్వరూ డిస్టర్బ్ చేయకండి దేవుడా, నువ్వే నాకు దిక్కు. నన్ను ఎవరూ డిస్టర్బ్ చేయకండి దేవుడా. నేను మంచి కలలో ఉన్నాను, మంచి కలగంటున్నాను. మా అమ్మ నన్ను ఎలా వదిలేసిందో చూడండి బయట. స్వామి, మా అమ్మకి, మా నాన్నకి, మా అన్నయ్యలకి దయ చూపించమని స్వామి. దేవుడా, నిద్ర లేపేశావా దేవుడా? మా అమ్మ దేవుడు ఉన్నారంటే నన్ను నిద్రపోనివ్వరు దేవుడా. వీళ్ళకి ఎలా చెప్పాలి దేవుడా? నువ్వే చెప్పు దేవుడా. నాకు ముందుగా మానవ జన్మ ఇవ్వు దేవుడా. మా అమ్మాయిలకి నేను తగిన ఇది చెప్తాను, అప్పుడు నేను ఎవరు ఏంటి అనేది చెప్తాను. మా అమ్మాయికి ముద్దులకి ఏం తక్కువ లేదు దేవుడా, కానీ మా అమ్మ నన్ను లోపలికి రానివ్వట్లేదు దేవుడా. ఏం చెయ్యాలి దేవుడా? వీళ్ళు ముద్దులు చూస్తే, వీళ్ళు ప్రేమ చూస్తే అంతు పట్టట్లేదు, కానీ నన్ను ఇలా ఉంచేస్తున్నారు ఏంటి స్వామి? నువ్వే నా కాపాడు స్వామి. మా అమ్మ చూడండి ఎంత బాగా ముద్దు పెడుతుందో, ఎంత బాగా ఆడిపిస్తుందో. మా అమ్మని ఏమనలేము స్వామి. మా అమ్మని, మా అక్కని, మా నాన్నని, మా అందరినీ కాపాడు స్వామి, కాపాడేసి స్వామి.
ఫ్రెండ్స్, విన్నారా? మా బుజ్జిగాడి ఇన్నర్ ఫీలింగ్ అండి అది. నాకు అర్థమైపోతుందండి. నేను ఎంతైనా పెంచాను కదండి, నాకు తెలిసిపోతుంది ఎవరి మనసులో ఏటుందో, ఎవరు ఏం అంటున్నారో, ఎవరు ఎలా బాధపడుతున్నారు అన్నీ నాకు తెలిసిపోతాయండి. నిజంగానండి నేను చెప్తున్నాను. మా prince చూడండి ఎంత క్యూట్గా ఉందో, మా బంగారు తల్లండి అది. మాకు మా ఇంట్లో వచ్చినప్పటి నుంచి మాకు ఎంతో మంచి జరిగిందండి మా prince తల్లి. చూడండి ఎంత ఇన్నోసెంట్గా చూస్తుందో. మా ప్రిన్స్కి ఒక లైక్ ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, అలాగే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి prince. ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు thank you.